Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనము చూసుకుందాం. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చూసినట్లయితే, సియోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. ఆయన రక్తాపరాధములను గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన మరువడు. అయితే ఈ కీర్తనల గ్రంథాన్ని మనం చూసినట్లయితే దావీదు గారు ఈ యొక్క కీర్తన రాసినట్టుగా మనము గమనించవచ్చు కదా. దావీదు గారు ఈ యొక్క ప్రధాన యాజకుడిగా, గాయకుడిగా ఉన్నప్పుడు ఈ యొక్క కీర్తనలు రాసినట్టుగా మనం గమనించవచ్చు. ఏమని ఆయన దేవాతి దేవుడిని పొగుడుతూ ఉంటున్నాడు, లేక దేవుని కొరకు ప్రచురణ చేస్తూ ఉంటున్నారంటే, సియోనులో ఉంటున్న యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. అయితే సియోనుపురమైనటువంటి ఆ యొక్క పరలోక రాజ్యానికి సంబంధమైనటువంటి యేసుక్రీస్తు వారిని ఏం చేయాలి? కీర్తించుడి అంటే ఆయనను స్తుతించుడి. ఆయనను స్తుతించి ఆయన కొరకు ఆయన క్రియలు ఎలాంటివో అనేకమైనటువంటి ప్రజల మధ్యలో ప్రచురము చేయుండి అని దావీదు గారు ఈ యొక్క కీర్తనలో మన కొరకు చెప్పి ఉంటున్నారు. ఏమని అంటే ఇక్కడ చూస్తే ఆయన క్రియలు, యేసుక్రీస్తు వారి క్రియలు ఏంటో మనము మొదటిగా గమనించాలి. ఆయన క్రియలు మన కొరకు ఏం చేశారో అవి ఈ యొక్క పరలోక రాజ్యములో ఏ విధముగా సియోనుపురమైనటువంటి ఆ రాజ్యమును విడచి ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఏమి చేసి ఉంటున్నారో ఆ యొక్క ప్రజలలో ప్రచురపరచండి అంటే చెప్పుడి, ప్రకటించడి అని దావీదు గారు తెలియజేస్తూ ఉంటున్నారు. ఇంకా కింది వచనాల్లో చూసినట్లయితే, ఆయన రక్తాపరాధములను గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొనును, వారి మొరను ఆయన ఎప్పుడు మరవడు. అయితే దీనిని గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు కార్యములను అసలు ఎందుకు ప్రకటించాలి? ఆయన ఈ లోకంలో ఒక మనిషి కొరకు ఏం చేశాడు? మంచి చేశాడా, చెడు చేశాడా? చెడు చేస్తే నిజముగా ప్రకటించవలసిన పనే లేదండి. మంచి చేశారు బట్టే దావీదు గారు ఆ యొక్క దానిని అనుభవించారు కనుకే ఆ యొక్క దానిని అనేకమైన అనేకమైనటువంటి జనాంగముల మధ్యలో దానిని ప్రచురపరచండి అని చెప్తా ఉంటున్నాడు.
కదా. అయితే దేనిని ప్రచురించపర దేనిని ప్రచురపరచాలి అంటే దేనిని చెప్పాలి అని మనం గ్రహించినట్లయితే, ఆయన దేవుడై ఉండి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని విడిచి ఈ యొక్క భూలోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు మరణించాడు. ఆయన మరలా పునరు మరణించిన వాడు తిరిగి లేచాడు. నీ కొరకు నా కొరకు పరలోకాన్ని సిద్ధపరచడానికి వెళ్ళి ఉంటున్నాడు. అయినా రాజు అయి ఉన్నప్పటికీ కూడా దీనుడిగా దరిద్రుడిగా నీ పాపము నిమిత్తము నా పాపము నిమిత్తము ఆయన యేసుక్రీస్తు వారు మరణించాడు. ఒక మరణించడం అంటే ఆషామాషి కాదు. నీ కొరకు నీ కుటుంబీకులే ఏ సావాసాన్ని చేయలేకపోతారు, కానీ దేవుడు నీ కొరకు ప్రాణాన్ని పెట్టాడు అంటే అది ప్రచురించవలసిన విషయమే, అనేకులకు అన జనాంగముకు చెప్పవలసిన విషయమే. కాబట్టి దావీదు గారు అంటున్నారు, ఆయన క్రియలను నీవు అనేకమైనటువంటి ప్రజల మధ్యలో నువ్వు ప్రచురము చేయు. ఆయన రక్తము వలన మనకు ఏమి సంభవించిందో, ఆయన పునరుద్ధానమును లేక జీవమును, ఆయన మరణమును పునరుద్ధానమును జ్ఞాపకము చేసుకున్న వారిని ఆయన ఏ రోజు వారిని మరచిపోనే మరచిపోడని తెలియజేస్తూ ఉంటున్నాడు. నిజముగా నిత్యము ఆయన మరణాన్ని గురించి ప్రకటించినప్పుడు, ఆయన పునరుద్ధానాన్ని గురించి ప్రకటించినప్పుడు కళ్ళలో నీరు ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే ఇంతగా నా కొరకు చేసిన దేవుని కొరకు నేను ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానని నిజమైనటువంటి క్రైస్తవుడు ఖచ్చితంగా ఆ యొక్క బాధను వెల్లడిపరుస్తాడు. ఎవరైతే నిలువెచ్చని స్థితిలో ఉంటారో దేవుని కొరకు దేవునిలో ఉన్న ఔన్నత్యమున ప్రేమను ఆ యొక్క విలువ తెలియదండి. తెలియకనే వారు ఇష్టానుసారంగా జీవిస్తూ వారు దేవుని అందు భయము భక్తిని కనపరచలేకపోతారు. ఆయన ప్రేమను ఆ ఔన్నత్యమును ఎప్పుడైతే ఆయన పునరుద్ధానమును మరణమును ఎప్పుడైతే గమనిస్తాడో, ఆయన మన కొరకు ఎలాంటి త్యాగము చేశాడో అది మనము నిత్యము నెమరు వేసుకున్నట్లయితే, వారు విచారణ చేయనప్పుడు అనగా వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకము చేసుకొని వారిని ఎప్పుడు కూడా మరచిపోడు అంట కదా. అలాంటి స్థితిలో నీ జీవితము ఉంటుందా? నిజముగా ఎప్పుడు ఆయన పునరుద్ధానాన్ని మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అనేకమైనటువంటి అన్య జనాంగముల మధ్యలో ఆయనను గూర్చిన ఈ యొక్క రక్షణ సువార్తను నీవు ప్రకటింపచేస్తూ ఉంటున్నావా? ఒకసారి నిన్ను నీవు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడే దావీదు ద్వారా మనకు చక్కగా కీర్తన గ్రంథంలో వాసించున్నారు ఏమని అంటే, ఆయన పునరుద్ధానమును మనము జ్ఞాపకం చేసుకోవాలి. సియోనులో ఉంటున్న ఆ యొక్క పరలోక రాజ్యానికి సంబంధమైనటువంటి దేవాతి దేవుని మనము ఎప్పుడు కీర్తిస్తూ సంతోషముగా మన జీవితాలు ఉండాలి. దేవుడు నిన్ను నన్ను సంతోషముగా ఉండాలని కోరుకుంటున్నాడు, కానీ దుఃఖములో ఉండాలని ఆయన ఏ రోజు కోరుకోవడం లేదు. కనుక ఆయనను వెంబడిస్తున్న నీవు ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయి. భూదిగంతముల వరకు ఆయన రక్షణ సువార్తను ప్రకటించు దేవుని వాక్యము తెలియచేస్తుంది. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు ఏ విధముగా అనుకున్నాడో తెలిసిన తర్వాత నీవు కూడా అలాంటి భారమును బాధ్యతను కలిగి ఉండాలి. కాబట్టి ఈ సమయంలో అలాంటి భారాన్ని దేవుడు నీలో పెడితే ఒకవేళ ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు వందనాలు. నిజముగా సియోనుపురములో ఉంటున్న దేవానికి స్తోత్రములు. నీ గురించి అయ్యా మేము సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటున్నాం ప్రభా. నీ యొక్క రక్షణ సువార్తను అనేకుల్లో ప్రచురి పరిచే విధముగా దేవా మా జీవితాలు ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.